ఏపీలో పలుచోట్ల భారీ వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎడతెరుపు లేకుండా కురుస్తున్న వర్షంతో రోడ్లు కాలువలను తలపిస్తున్నాయి. రాజమండ్రిలో ప్రధాన ప్రాంతాలు నీట మునిగి జనం ఇక్కట్లు పడుతున్నారు. దీనిపై రాజమండ్రి నుంచి మా inews ప్రతినిధి గణేష్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
ఋతుపవనాల రాకతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా చోట్ల కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లాలో చూస్తున్నాం. గంట నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షంతో లోతట్టు ప్రాంతాలు కూడా జలమయం కావడం జరిగింది. ఉదయం సమయంలో కొంత వర్షం పడడం జరిగింది. మళ్ళీ మధ్యాహ్న సమయంలో తీవ్రంగా భారీ వాతావరణం అయితే అంటే వర్షం అయితే పడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఉపరితల ఆవర్తనం ద్రోణి కారణంగా ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాభావ పరిస్థితులు కనిపిస్తున్నాయి. 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైనటువంటి గాలులు వీస్తున్నట్లుగా వాతావరణ శాఖ చెప్తుంది. ఈ కారణంగా సముద్రంలో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పి విపత్తు నివారణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. రానున్నటువంటి 5 రోజులు, ఇవాళ నుంచి మొదలుకొని 5 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాభావ పరిస్థితులు కనిపిస్తున్నట్లుగా వాతావరణ శాఖ చెబుతుంది. రాజస్థాన్ నుంచి ఛత్తీస్గఢ్ మీదుగా ఉపరితల ద్రోణి ఆవరించి ఉండడం, నైరుతి ఋతుపవనాల ఎఫెక్ట్తో తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇప్పటికే మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో కురుస్తున్నటువంటి వర్షాలతో చాలామంది అంటే వాహనదారులు ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడం, ముఖ్యంగా రాజమండ్రి నగరంలో చాలా చోట్ల కూడా నీరు చేరి రోడ్లు కూడా కాలువలు తలపిస్తున్నట్టు సందర్భం కనిపిస్తుంది. అదేవిధంగా కంబాల చెరువు దగ్గర ఉన్నటువంటి మోడర్న్ బస్ స్టాండ్ పూర్తిగా నీటిలో మునగడం వైరల్గా మారడం జరిగింది. అదేవిధంగా ప్రధాన బస్ స్టాండ్ అయినటువంటి రాజమండ్రి బస్ స్టేషన్ కూడా నీట మునగడం జరిగింది. చాలా చోట్ల లోతట్టు ప్రాంతాలు నీట మునగడంతో రాజమండ్రిలో నగరవాసులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రూరల్ ప్రాంతాల్లో కూడా లోతట్టు ప్రాంతాలు జలమయం కావడం, రోడ్లు కూడా చాలా వరకు నీట మునగడంతో పాదచారులు కావచ్చు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా అంటే పూర్తిగా వరి అనేది ముగియడంతో రైతులకు ఇబ్బంది పరిస్థితులు లేదు. కానీ ఇప్పుడు ఏరువాక పౌర్ణమి సాగుతుండడంతో రైతుల్లో ఈ వర్షాల పట్ల అయితే కొంత సంతోషం వ్యక్తం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. నూతన పంటలు వేస్తున్నటువంటి సందర్భంలో రైతులకు ఈ వర్షాభావం ఉపయోగపడే అవకాశం కనిపిస్తుంది. కానీ సాధారణ ప్రజలు ఇతర పనుల కోసం చేస్తున్నటువంటి సందర్భంలో కొంత ఇబ్బందులు అయితే ఉంటాయి. ఈ 5 రోజుల పాటు కూడా ఈ వర్షాలు ఆంధ్రప్రదేశ్లో ఇలాగే ఉన్నటువంటి సందర్భంలో బయటికి వెళ్ళేటువంటి ప్రజలు జాగ్రత్తలు పాటించాలి అని చెప్పి వాతావరణ శాఖ చెబుతుంది. మొత్తంగా దక్షిణ కోస్తాంధ్రలో ఎక్కువ వర్షాలు పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇటు తూర్పు గోదావరితో పాటు అల్లూరు జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా, కాకినాడతో పాటు అటు ఉత్తరాంధ్ర, ఇటు ఏలూరు, అదేవిధంగా గుంటూరు, అనంతపురం, ప్రకాశం, ఇలా నంద్యాల కొన్ని జిల్లాల్లో అత్యధికంగా వర్షపాతం నమోదవుతుంది. రానున్నటువంటి 5 రోజులు కూడా 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో పలు చోట్ల గాలులు వీయడంతో పాటుగానే పలు చోట్ల పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు, ఉరుములతో కూడినటువంటి వర్షాలు ఉన్నట్లుగా హెచ్చరికలు అయితే కొనసాగుతున్నాయి. పిడుగుపాట్లో ఉన్నటువంటి సందర్భంలో పొలంలో పనిచేసేటువంటి రైతులు అప్రమత్తంగా ఉండాలని చెప్తుంది. మొత్తంగా అయితే ప్రస్తుతం ఉపరితల ద్రోణి కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాభావ పరిస్థితులు కనిపిస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది.